Welcome to S R Developers. అందరికీ నమస్కారం. రెండు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి చింతపల్లి మండలం దగ్గర అయితే అవుతుంది. హైదరాబాద్ నుండి ఈ ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే సాగర్ హైవేలో వెళ్ళాలి. L B Nagar, Sagar ring road, B Reddy Nagar, Ibrahimpatnam, Yacharam, mall. So mall అనేది చాలా పెద్ద టౌన్ అండి. Hyderabad O R R exit number fourteen Bengaluru gate దగ్గర నుండి thirty five to forty kilometres అవుతుంది. ఎల్బీ నగర్ దగ్గర నుండి forty five to fifty kilometres అవుతుందండి. సో ఈ మాల్ అనే టౌన్ దగ్గర నుండి ప్రాపర్టీకి ఇంకొక ఐదు నుంచి పది కిలోమీటర్ల దూరం వెళ్తే ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. సాగర్ హైవే నుండి ఐదు నుండి ఆరు కిలోమీటర్ల దూరం అవుతుంది. రీజనల్ రింగ్ రోడ్, ఈ త్రిబుల్ ఆర్ మార్కింగ్ అయితే వేశారండి ఒక సిక్స్ మంత్స్ బ్యాక్. సో ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ ప్రాపర్టీ చూస్తే ఇన్సైడ్లో ప్రాపర్టీ అవుతుంది అండ్ మంచి సెక్యూర్ ఏరియాలో ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ వెళ్ళడానికి వే ఎలా ఉందంటే విలేజ్ టు విలేజ్ మనకు నక్ష రోడ్ అంటారు కదా, థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. సో ఈ నక్ష రోడ్కి ప్రాపర్టీ ఉంటుంది. సో బ్లాక్ టాప్ రోడ్ నుంచి ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది అండ్ మంచి సెక్యూర్ ఏరియాలో ఉంటుందండి. సో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం ఈ ప్రాపర్టీ అయితే బాగా యూజ్ అవుతుంది. అండ్ సాగర్ హైవేలో ఏంటంటే కొంచెం రీజనబుల్గానే ప్రాపర్టీస్ దొరుకుతాయండి. సో మీరు ఏ హైవే అయినా పోల్చుకోండి, శ్రీశైలం హైవే కానీ, బెంగళూరు హైవే కానీ, అండ్ ముంబై హైవే కానీ, అలాగే వరంగల్ హైవే కానీ, విజయవాడ హైవే కానీ, ఈ నా ఐదారు హైవేస్ ఉన్నాయి కదా. సో ఈ హైవేస్తో పోల్చుకోండి. ఈ హైవేతో పోల్చుకుంటే సాగర్ హైవేలో కొంచెం రీజనబుల్గానే దొరుకుతున్నాయి. సో హైదరాబాద్కి ఆల్మోస్ట్ ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్లో మినిమం ఫిఫ్టీ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయండి. సో వేరే హైవేస్లలో హైదరాబాద్ నుండి ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్లో మినిమం ఎయిటీ ల్యాక్స్, వన్ సిఆర్లో ప్రాపర్టీస్ ఉన్నాయి. మీరు ఒకసారి చూడండి. చూసిన తర్వాత ఒకవేళ మీకు ఏ ఏరియాలో నచ్చితే ఆ ఏరియాలో కొనుక్కోండి. కానీ సో ఈ ఏరియాలో ఏంటంటే కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి. మీరు ఒకసారి విజిట్ చేస్తే ఈ ఐడియా వస్తుందండి. సో మీరు ఒకసారి విజిట్లో డైరెక్ట్ కొనలేరు కాబట్టి ఒకసారి చూస్తే మీకు ఐడియా వస్తుంది. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి యాభై రెండు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఈ ప్రైజెస్ కూడా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ కింద ఏదైతే పెరిగాయో అవే ప్రైజెస్ ఉన్నాయి. ఇప్పుడు మార్కెట్ అంతగా లేదు. సో ఈ టైంలో మన ప్రాపర్టీ కొంటే అక్కడ ఉన్న రేట్ కంటే కొంచెం తక్కువలో వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రాపర్టీ చూడండి, చూశాక నచ్చితేనే ప్రాపర్టీ కొనండి. అలాగే డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేసుకోండి. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా, లింక్ డాక్యుమెంట్స్ ఎన్ని లింకులు మారింది, ఆ లింకులన్నీ కరెక్ట్గానే ఉన్నాయా, సో పహనీలలో ఈ ప్రాపర్టీ ఫస్ట్ నుంచి ఎలా వచ్చింది. కొన్ని ప్రాపర్టీస్ ఎలా ఉన్నాయంటే పహనీలలో ఫస్ట్ నుంచి ఏమో పట్టా వస్తుంది, మధ్యలో ఏదో ఈనాం పట్టాలు, ఆ పట్టాలు, ఈ పట్టాలు అన్నీ వస్తాయి. సో ఆ పట్టాలు ఏంటంటే కొన్ని ప్రా కొన్ని ప్రాపర్టీస్కి ఏంటంటే ఓఆర్సీ వచ్చి కూడా ఈనాం పట్టాలు పట్టా కింద కూడా కన్వర్ట్ అయినాయండి. సో ఇంకోటి ఏంటంటే అలా ఉన్నప్పుడు ఫ్యూచర్లో మనకైతే ప్రాబ్లం అవుతుంది. సో మనం ఏ ప్రాపర్టీ తీసుకున్నా కానీ ఫస్ట్ లీగల్గా చూసుకోవాలండి. లీగల్గా చూసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలి. సో మా ద్వారా కొన్నా కొనకపోయినా మీరు ఎక్కడైనా ప్రాపర్టీ కొంటే సో ఆ ప్రాపర్టీకి డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనండి. అలాగే ఇంకొక విషయం.